జయ గురు దత్తాత్రేయ నమ్మ ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం లో ఏ రాసుల వారికి ప్రభుత్వ ఉద్యోగం అనుకూలంగా ఉంటుంది అలాగే ప్రభుత్వ ఉద్యోగం కాకుండా వారు చేసే ప్రయత్నాన్ని బట్టి ఒక పెద్ద జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి సంస్థల్లో ఉద్యోగంలో ప్రవేశించడానికి కానీ ఉద్యోగంలో మార్పు కొరకు చేసే ప్రయత్నాలకి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మన మే నెల నుంచి ముఖ్యమైనటువంటి గ్రహాల మార్పు కారణంగా ఏ రాశి వారికి ఏ ఏ ఫీల్డ్ ఏ ఏ ఏయే ఏ ఏ సంస్థల్లో అనుకూలత ఉంటుంది అలాగే వారు ఉద్యోగం చేసుకుంటేనే మంచిదా లేదంటే వ్యాపారంలోకి మారితే ఇంకా ఇంప్రూవ్మెంట్ సాధించవచ్చా మరి కొందరైతే రెండు రకాలుగా చేసుకుంటే ఏ విధంగా ఉంటుంది అన్న విషయానికి ముఖ్యంగా ఎవరికైనా జీవితంలో వారి జీవితంలో పైకి రావాలంటే ఒకటి వారు ప్రయత్నం ఉండాలి అలాగే వారికి తగ్గుతమైన అర్హత వారికి ఏ స్థాయిలో ఆ స్థాయిని బట్టి మనం చేసుకుంటే ఆ ప్రయత్నం ముందుకెళ్తుంది తప్ప మన స్థాయిని మించి చేసే ప్రయత్నాలు కూడా చాలా వరకు అత్యాసకు వెళ్ళినట్టు అవుతుంటాయి కాబట్టి దానివల్ల కూడా ఉపయోగం ఉండదు బట్ ఏదైనా మీ అర్హత మీ స్థాయిని బట్టి ప్రయత్నం చేసినప్పుడు దానికి గ్రహాల యొక్క సహకారం కూడా కొద్దిగా ఏడై అది మీ యొక్క భవిష్యత్తుకి ముందుకు తీసుకెళ్ళడానికి అనుకూలత ఏర్పడుతూ ఉంటుంది అలాగే మనం ఏదన్నా ఒక వ్యాపారం చేయాలి అనుకున్నప్పుడు వరుసగా వస్తున్నటువంటి ఆ జాతకుడు యొక్క దశలు అంతర్దశలు ఈ గోచారంలో ఈ మధ్యలో ఏలనాడు శని అష్టం శని రాకుండా కంటిన్యూగా ఒక కనీసం ఒక పది సంవత్సరాలైనా ఒక మంచి పీరియడ్ ఉంటే ఆ జాతకుడు ఆ ఫీల్డ్లో నిలదొక్కుని దాంట్లో ధనం నేము సంపాదించడానికి అనుకూలత ఉంటుంది మనం ఏదైనా ఒక వ్యాపారం కానీ ఒక వ్యవహారం కానీ ప్రారంభించినప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి టైం చూసుకోవడం జరుగుతుంటుంది అంటే ఒక ఆరు నెలల దాకా సంవత్సరం దాకా టైం బాగుంటుంది కాబట్టి ఈ ప్రారంభం అది బాగానే జరుగుతుంది ఆ సంవత్సరం ఆరు నెలలు దాటిన తర్వాత నెమ్మది నెమ్మదిగా మరి ఆ బ్యాక్ స్టార్ట్ అయినప్పుడు మొత్తం క్లోజ్ అవ్వడం కూడా జరిగిన చివరికి అప్పులు మిగిలే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఏదైనా ఉద్యోగంలో ప్రవేశించడానికి రాబోయే దశలతో పెద్దగా అక్కలేదు ఫలితం అక్కర్లేదు రాబోయే దశ బాగున్నా బాకపోయినా ఉద్యోగంలో ప్రవేశించాక కానీ ఉద్యోగంలో ఒడ్దుడికి లేకున్నా అది కంటిన్యూగా అవడం జరుగుతుంది ప్రభుత్వ ఉద్యోగం అయినప్పుడు మళ్ళీ ప్రైవేట్ ఉద్యోగం అయినా కాబట్టి కొంత ఆడుకోట్లు ఉంటాయి బట్ ఏదైనా ఉద్యోగంలో ప్రవేశించాలనుకున్న వాళ్ళకి రాబోయే పీరియడ్ అంత బాగలేకపోయినా ఇప్పుడు ఉన్న పీరియడ్ బాగుంటే అతను ఉద్యోగంలో సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది అదే వ్యాపారానికి అలా కాదు ఇప్పుడు పీర్డ్ బాగుండాలి రాబోయే పీరియుడు బాగుండాలి ఆ తర్వాత రాబోయే పీరియుడు బాగుంటేనే వ్యాపారపరంగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఇన్ని రకాలుగా ఆలోచించి అధిక మొత్తంలో పెట్టుబడి పెట్టేవాడు ఇవన్నీ ఆలోచించవలసి ఉంటుంది పెట్టుబడి లేకుండా ఏదో రియల్ ఎస్టేట్ లాంటిది ఏదో చేసుకుంటే దానికి పెద్దగా ఆలోచించక్కర్లేదు కేవలం కష్టపడితే చాలు అదృష్టం ఉంటే అదే కలిసి వస్తుంది స్వస్తి శ్రీమాత్రైన సింహరాశి వారికి రాజకీయమా ఉద్యోగమా అన్నది ఇంపార్టెంట్గా మనం ఈ వీడియోలో పరిశీలిస్తాం సహజంగా సింహరాశి అంటేనే ప్రభుత్వానికి సంబంధించింది అంటే అటు ప్రభుత్వం అంటే ప్రభుత్వ ఉద్యోగిగాను ప్రభుత్వాన్ని శాసించే రాజకీయవేత్తగా కూడా ఈ రాశి వారికి ఎక్కువగా అవకాశాలు ఉండడం జరుగుతూ ఉంటుంది సాధారణంగా వీళ్ళకి వారసత్వంగా వచ్చే ప్రభుత్వ ఉద్యోగాలు లాంటివి ఉంటాయి అంటే వీళ్ళు పెద్దవాళ్ళు రాజకీయ రంగంలో ఉండే ఏదో కారణం వల్ల వల్ల వారికి వారసులుగా వీళ్ళు రాజకీయ ప్రవేశం చేయడం జరుగుతూ ఉంటుంది అలాగే వీళ్ళ తండ్రి గారు తాతగారు గవర్నమెంట్ సర్వీస్లో ఉంటే వీళ్ళు కూడా గవర్నమెంట్ సర్వీస్లో ప్రవేశించడానికి ఎక్కువగా మొగ్గు చూపడం జరుగుతూ ఉంటుంది ఈ రాశికి సింహరాశికి సూర్యుడు రవి అధిపతి అవుతుంటాడు మరి ఏ ఇతర గ్రహం కూడా ఈ రాశిలో ఉచ్చ పొందడం కానీ నీచ పొందడం కాని జరగదు ఆ కారణం వల్ల వీళ్ళు సర్వస్వతంత్రుడు అవుతూ ఉంటారు ఏది చేయాలన్నా అంటే ఉద్యోగం చేయాలన్నా వ్యాపారం చేయాలన్నా ఏమి చేయకుండా కేవలం ఖాళీగా ఉండాలన్నా కూడా అది వేళ యొక్క నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది అంటే వీళ్ళని మార్చడం కూడా చాలా కష్టం అవుతూ ఉంటుంది అంటే సాధారణంగా వీళ్ళు పెద్దవాళ్ళు ఈ సింహరాశి వారికి సాధారణంగా జాతకాల మీద పెద్దగా నమ్మకం ఉండదు ఎక్కువగా ఈ సింహరాశిలో బాగా తల్లిదండ్రులు ఇద్దరు మంచి స్థితిలో ఉండగా ప్రభుత్వ ఉద్యోగం కానీ పెద్దగా రాజకీయ కుటుంబం నేపథ్యం ఉంది అటువంటి కుటుంబాల్లో వీళ్ళు జన్మించడం జరుగుతూ ఉంటుంది వీరు ఏదో ఒకటి అనుకొని ఏదో మనం ప్రభుత్వ ఉద్యోగం ఉంటుంది చేయాలనుకుంటారు అంటే ఒకరికి పని చేయడం ఇష్టం ఉండదు కాబట్టి ప్రభుత్వ ఉద్యోగాన్ని ఎన్నుకుంటారు ఏమనుకుంటారు వాళ్ళ యొక్క విద్య దాన్ని బట్టి ఫస్ట్గా వాళ్ళు అనుకున్నది ఏంటంటే సివిల్స్ ఐఏఎస్ అన్నది వీళ్ళ జీవిత ధ్యేయంగా పెట్టుకుంటారు సహజంగా దానికి వీళ్ళ తల్లిదండ్రులను కూడా మనవాడు సివిల్స్కి వెళ్తున్నాడు బాగుపడిపోయాడు ఇంకా పర్లేదు కంపల్సరీగా మావాడు నెంబర్ వన్ కలెక్టర్ అవుతాడని వాళ్ళు కంటూ ఉంటారు ఈ అబ్బాయి కూడా వాళ్ళు అడిగిన ప్రతీది ఇవ్వడానికి రెడీగా ఉంటారు చెప్పుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అయితే ఈ సమయంలో ఏదో ఒక సాధారణ ఉద్యోగం చిన్న స్థాయి ఉద్యోగం ట్రై చేసుకుంటే తప్పులేదు కదా కానీ ఆ విధంగా వాడు ట్రై చేయరు అదే ఏం పెట్టుకొని మామూలుగా సివిల్స్కి ఒక ఆరు సంవత్సరాలు ఏడు ఛానల్స్లో ఇస్తూ ఉంటాడు కదా మధ్యలో గ్యాప్ తీసుకొని అటు ఇటు మొత్తం మీద అదే ప్రయత్నంలో పది పన్నెండు సంవత్సరాలు టైం వృధా చేయడం జరుగుతూ ఉంటుంది ఎవరో ఒకరు సక్సెస్ అయినో లేకపోలేదు కానీ ఇది కొంతమంది విషయంలో మాట ఎవరైతే కళల రూపంలో ప్రయత్నం లేకుండా కళలు కంటూ సివిల్స్ రాస్తున్న వారు కానీ గ్రూప్ వన్ కానీ ఏదన్నా ఏదో ఒక ఉన్న స్థాయి ఎన్నుకుంటారు దానికన్నా చిన్నది ఉద్యోగం వచ్చినా కూడా దాన్ని వదులుకోవడం జరుగుతుంది సో ఈ విధంగా మేడం ఈ కాలాన్ని వృధా చేయకుండా వచ్చిన అవకాశాన్ని ముందుగానే చిన్న స్థాయి ప్రభుత్వ ఉద్యోగం ముందు చేయకపోతే చివరికి మాత్రం మీరు ఎండింగ్ మాత్రం ఖచ్చితంగా ఆ డిపార్ట్మెంట్ హెడ్ కానీ మరి వాళ్ళు రిటైర్మెంట్ అవ్వడం జరుగుతుంది సాధారణ కౌన్సిలర్గా వీళ్ళు రాజకీయం ప్రవేశించిన కనీసం ఒక క్యాబినెట్ మినిస్ కన్నా వెళ్ళడం జరుగుతూ ఉంటుంది వాళ్ళు నిజాయితీగా ఎవరు వెండిపోడి పడకుండా నిజాయితీగా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నత స్థాయికి వస్తారు ఎలాగొస్తారు చిన్న స్థాయి నుంచి పై స్థాయికి వెళ్ళడం జరుగుతుంది అంటే ఈ సింహరాశికి ఆరో స్థానం అన్నది మకర రాశి దానికి శని అధిపతి అది సర్వీస్ చెప్తుంది ఒకళ్ళకి ఎంత సర్వీస్ చేస్తూ వాళ్ళు చెప్పింది జాగ్రత్తగా పని నేర్చుకొని ముందుకెళ్తే బ్రహ్మాండంగా రావడం జరుగుతూ ఉంటుంది సో అలాగే భాగ్యంలో ఈ రాష్ట్రాధిపతి ఉచ్చి పొందుతూ ఉంటాడు అందుకని కంపల్సరీగా వీళ్ళు ఎప్పటికైనా ఉన్నత స్థాయికి వెళ్ళడం అయితే జరుగుతూ ఉంటుంది సో అందువల్ల ఏంటంటే ఒకేసారి వంద మెట్లు ఎక్కడం కన్నా ఒక మెట్టు ఒక మెట్టు ప్రయత్నం చేస్తే అటు రాజకీయం కానీ ప్రభుత్వ ఉద్యోగం కానీ హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళకి సక్సెస్ అవుతుంది అలాగే వ్యాపారం అన్నది ఏదో పెద్ద సైజు వాళ్ళు వారసత్వంగా వచ్చినటువంటి ఇండస్ట్రీస్ అనేటువంటి పర్లేదు కానీ చిన్న చిన్న వ్యాపారాలు సాధ్యమైనంత వరకు వీళ్ళకి ఇష్టం ఉండదు అంటే వీళ్ళని ఒకళ్ళని రిక్వెస్ట్ చేయడం ఒకరిని బతిమారడం ఒకరికి అనుకూలంగా మాట్లాడటం ఇవన్నీ వీళ్ళకి పెద్దగా ఇష్టం ఉండదు కాబట్టి కంపల్సరిగా వీళ్ళు అధికార హోదాన్ని కోరుకుంటూ ఉంటారు బట్ ఏదైనా ఈ రాశిలో నక్షత్ర జాతకులు సాధారణంగా వాళ్ళు పూర్వీకులు తాత తండ్రి ముత్తాత ఏదైతే చేస్తారో అదే వృత్తిని వీళ్ళు చేయడానికి ఇస్తారు ఇష్టపడుతూ ఉంటారు సాంప్రదాయ వృత్తులనే ఎక్కువగా మొగ్గు చూపుతూ ఉంటారు సో అలాగే ఈ రాశి వారు పాత వాటికి అంటే పురాతనటువంటి ఎండోమెంట్స్ డిపార్ట్మెంటు జులాజికల్ లాంటివి భూమిలో చంపే పురాతన వస్తువులకి బాగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు ఎక్కువగా మన సాంప్రదాయాల్ని మన జాతి గౌరవాన్ని జాతి చిహ్నాల్ని కాపాడే ప్రయత్నంలో చాలా వరకు వీళ్ళు మన సంస్కృతిని కాపాడి దానికి సంబంధించిన వృత్తుల్లో కానీ స్వతంత్రంగా కానీ ఈ రాశి వారు ఉంటారు అంటే వీళ్ళు కంపల్సరిగా వారి నుంచి గౌరవాన్ని కోరుకుంటూ ఉంటారు ఒక్క గౌరవిస్తే చాలు ఎంతైనా వీళ్ళు చేయడానికి త్యాగం చేయడానికి సిద్ధపడుతూ ఉంటారు బాగా అదృష్టవంతమైన ఈదే రాశిలో ఈ పొబ్బా నక్షత్రం ఇది చాలా ఎంటర్టైన్మెంట్కి సంబంధించింది కాబట్టి సినిమా పరిశ్రమలో ఎక్కువ మంది హీరోలు ఈ నక్షత్రంలో జన్మించే వారే అవుతూ ఉంటారు అలాగే సంగీత దర్శకులుగా మ్యూజిక్ డైరెక్టర్లు అవ్వచ్చు డైరెక్టర్లు అవ్వచ్చు హీరోలు సినిమా పరిశ్రమకు నెంబర్ వన్ దానిస్తుంది ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీకి అది ఏదైనా కావచ్చు చాలా అదృష్టం అన్నమాట వీళ్ళన్ని ప్రతిదీ క్వాలిటీని కోరుకుంటారు అత్యున్నత స్థాయి కోరుకుంటుంటారు బట్ ఏదైనా మోస్ట్ సక్సెస్ఫుల్ స్టార్ అన్నది ఈ పూర్వపాల్గొని నక్షత్రం తర్వాత ఉత్తర పాల్గొని ఉత్తరా నక్షత్రం అన్నది ఇది పెద్దలిచ్చినటువంటి సాంప్రదాయాల్ని స్థిరాస్తుల్ని గౌరవాన్ని కాపాడే ప్రయత్నం చేస్తూ ఉంటారు జాతిని మేల్కొల్పి వాటిని సరైన మార్గంలో నడిపించే ప్రయత్నం ఈ రాశి వారు చేయడం జరుగుతూ ఉంటుంది ఈ నక్షత్రం వారు చేయడం జరుగుతూ ఉంటుంది స్వస్తి ప్రస్తుతం వృత్తిపరంగా ఎంత ప్రయత్నం చేసినా సరైనటువంటి వృత్తిలో మనం స్థిరపడలేకపోతున్నాం అనుకున్న వాళ్ళకి అంటే వారి యొక్క ప్రస్తుతం జరుగుతున్నటువంటి జాతకంలో దశ అంతర్దశను బట్టి ఆధారపడి ఉంటుంది ఇప్పుడు మనం అనుకున్నది ఏంటంటే కేవలం కామన్గా గోచారీత్యా ఉన్నటువంటి ఫలితాలు తర్వాత సహజంగా ఏ రాశి వారికి ఎప్పుడు ఏది అనుకూలమో అనుకున్న అయితే అనికీ ఒకే పరిహారం అన్నట్టుగా ఈ ఉద్యోగానికి అంటే ఒక క్రమశిక్షణ ఉద్యోగం అంటే సూర్య భగవానుడు ఖచ్చితంగా టైంకి సూర్యోదయం అవుతుంది సూర్యాస్తం అవుతుంది ఎంత వర్షం వచ్చినా మాకు ఏది వచ్చినా భగవానుడు ఆ టైం టు టైం తన పని చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు అలాగే ఏదైనా వృత్తిలో స్థిరపడనుకున్నది ఒక క్రమశిక్షణగా ఒక ఉదయం మేకుజామనే లెగ్స్ ఉండడం అలాగే సాయంకాలం సమయంలో నిద్ర ఇవన్నీ ఒక టైంలో పంచిన చేయాలి మీరు పొద్దున్న లేచారు ఐదున్నర ఓకే ఇదో పార్క్ వెళ్ళారు వాకింగ్ అరగంట టైం ఓకే టిఫిన్ నైన్ థర్టీ అంటే నైన్ థర్టీకే రోజు భోజనం వన్ థర్టీ టూ అనుకుంటే ఆ టైంలోనే భోజనం సాయంకాలం నాలుగు గంట టీ అంటే నాలుగు గంటలకే తాగాలి మళ్ళీ ఎనిమిది ఈ ఈ టైం మెయింటైన్ చేయండి మీరు ఖాళీగా ఉండండి కానీ ఈ ప్రతి పని కూడా ఒక టైంకి పెర్ఫెక్ట్గా చేయడం వల్ల అలాగే మీరు ఎక్కడ ఉన్నారు మీ మదర్కి ఫోన్ చేయండి ప్రతిరోజు అదే టైంకి తెలిసిన వెంటనే ఉదయం ఏడు గంటలకి అదే టైంకి మీరు ఫోన్ చేయండి ఆవిడ ఎదురు చూస్తుంటారో మీ పని కార్యక్రమం పూర్తి ఈ విధంగా ఒక టైం ప్రకారం సిస్టమేటిక్గా మీరు నిరుద్యోగంగా ఉన్న ఉద్యోగం ఉన్న ఈ టైం సెన్స్ పాటించడం వల్ల కంపల్సరీగా మీ యొక్క వృత్తి వ్యాపారాలు ఇంప్రూవ్మెంట్ అవుతూ ఉంటాయి మీరు ఒక షాప్ పెట్టుకున్న ఒక కాలనీలో ఉన్నారు ఒక మంచి రానివ్వండి రానివ్వండి టైం మెయిన్ చేయండి ఉదయం ఆరు గంటలకి షాప్ ఓపెన్ చేయమని బోర్డు రాయండి ఆరు గంటల నుంచి సాయంకాలం ఆరు గంటల దాకా ఉంటుంది ఎంత ఇబ్బంది వచ్చినా ఒక రూపాయి అమ్మకపోయినా ఉదయం ఆరు నుంచి సాయంకాలం దాకా ఓపెన్ అయి ఉంటే నెమ్మది నెమ్మది నెమ్మదిగా మీ కస్టమర్స్ పెరుగుతారు సమయంగా ఆ టైంకి వచ్చి తీసుకెళ్ళడం కూడా జరుగుతూ ఉంటుంది అదే రోజు పది గంటలకి ఒకరోజు సాయంకాలం నాలుగు గంటలకు క్లోజ్ చేయడం వర్షం వచ్చిందని క్లో సెలవు ఇవ్వడం ఈ విధంగా చేయడం వల్ల మీ కస్టమర్ మీ దాకా నాడు ఎక్కడో అక్కడ బయట నుంచి కొనుక్కొని మీరు ఉంటారో ఉంటారో తెలియదు కాబట్టి వాడు ముందు ఏర్పాటుతోనే రావడం జరుగుతూ ఉంటుంది కాబట్టి వ్యాపారం అయినా ఉద్యోగం అయినా క్రమశిక్షణ టైం టైం మెయింటైన్ చేయండి ఇదే లాంటి ఆరాధన ఉద్యోగం అయినా వ్యాపారం అయినా సక్సెస్ అవుతారు దాంతోపాటు ఏంటంటే ప్రతిరోజు సూర్య భగవాన్ ఆరాధన అంటే అతనే క్రమశిక్షణ కారణం అవుతుంటాడు ధనాన్ని ఇచ్చేది కూడా భగవాన్డే కాబట్టి ఈ విధంగా మీరు సూర్య భగవాన్ని పూజించుకోవడం ఆదివారు నియమంగా ఉండడం చేయడం వల్ల కంపల్సరిగా మీరు ఏ వృత్తిలో ఉన్నారో రాణిస్తారు అయితే కొద్దిపాటి మాన్యువల్ రెమెడీ అనుకోండి మామూలుగా ఈ జంతువులకి అది ఆవు కావచ్చు గుర్రాన్ని కావచ్చు పిల్లి కావచ్చు చెరువులో చేపలు కావచ్చు ఈ మోగజీవులకి ఆహారాన్ని అందించడం కూడా మీకు చాలా వరకు ఈ వృత్తిలో అభివృద్ధికి సహకరించే అవకాశం ఉంటుంది ఈ విధంగా చిన్న చిన్న రెమెడీస్ ఎక్కువగా ఈ డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా ఎండు ద్రాక్ష ఎండు ఖర్జూరం లాంటివి ఏదో ఒక మీకు అనుకూలమైన రోజు ఎక్కడ ఉన్నటువంటి మరి సాధువులు లాంటి వాళ్ళకి ఈ డ్రై ఫ్రూట్స్ పంచి పెట్టడం వల్ల చిన్న చిన్న వృత్తిపరమైనటువంటి చికాకులు అంటే ఏదన్నా ప్రతిదానికి ఒక రెమెడీ ఒక సమస్య ఉంటుంది అయితే మనం ఆ ప్రయత్నం చేస్తూ ఈ పరిహారాన్ని కూడా చేసుకోవడం వల్ల మరి భగవంతుని యొక్క అనుగ్రహంతో ఉపాధిలో స్థిరత్వం వచ్చే అవకాశం ఉంటుంది